Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? ఇది సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి అంబలి అండి. ఇదైతే ఇప్పుడు ఇంకా మనకి ఎండాకాలం రాలేదు, కానీ ఎండలైతే పేలేస్తున్నాయండి. చాలా ఎండలు అయితే బయట ఎక్కువ ఎండలు ఉంటున్నాయి అనమాట. ఏంటంటే ఈ టైంలో మనము కొంచెం పిల్లలకి హెల్తీగా, ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అందుకని చెప్పేసి హెల్తీగా ఏదైనా రెసిపీ ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి నేను రాగి అంబలి రెడీ చేశానండి. ఇదైతే చాలా ఇష్టంగా తాగారు పిల్లలు. ఇదైతే ఫస్ట్ ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నాను. అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అండి, కొంచెం సాల్ట్, కొంచెం 4 వచ్చేసి వెల్లుల్లిలు, ఒక జీలకర్ర ఒక 2 స్పూన్లు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని అందులో నేను పెరిగేసేసి మిక్సీ కొట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే చూడండి, ఇలా పలచగా కొట్టుకోవాలి. ఎక్కువ మనం ఏమి వాటర్ కూడా పోయిన అవసరం లేదు. ఇలా పలచగా కొట్టుకున్న పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండి ఉంది కదండి, అది కూడా కొంచెం కలుపుకొని ఉండలు లేకుండా పిండిని అది కూడా పక్కన పెట్టేసుకొని, ఇది నేను అయితే 2 గ్లాసులు రెడీ చేస్తున్నానండి. నేనైతే రాగి పిండి 3 స్పూన్లు తీసుకున్నాను అనమాట. 2 గ్లాసులు పిల్లలు అంటే ఇద్దరికి నేను ragi ambali తయారు చేస్తున్నాను అనమాట. అయితే నేను గ్లాసున్నర వాటర్ తీసేసుకొని వేడైన తర్వాత, కొంచెం వేడిన తర్వాత ఈ రాగి పిండి అయితే అందులో వేసేసానండి. వేసేసి సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే రాగి పిండి మాడిపోతుంది. ఈలోగా నేను ఒక రోల్ తీసేసుకొని దాంట్లో సాల్ట్, 4 వెల్లుల్లి, జీలకర్ర వేసేసుకొని కొంచెం కచాపచా దంచుకున్నానండి. ఎందుకంటే ఈ ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంబలి అంటే తొందరగా అరుగుదల అనేది అవుతుందండి. ఇలా చేసుకొని అందులో వేసేసుకుంటే చూడండి, ఇలా కచాపచా దంచుకోవాలి, పేస్ట్ లాగా అవసరం లేదండి. ఇలా దంచుకుంటే చాలు. ఇదైతే ఇప్పుడు రాగి ఇప్పుడైతే ఉడుకుతుంది చూడండి. ఖచ్చితంగా రాగి పిండి అనేది ఒక 10 to 15 minutes అయితే ఉడకాలండి. లేకుంటే ఉడకపోతే అది రాగి పిండి కడుపులో గడబిడి అంటే అరగకుండా కడుపులో మంట రావడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బాగా ఉడికించుకోవాలన్నమాట. రాగి అంబలికి ఇదైతే రాగి పిండి ఖచ్చితంగా బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత చూడండి, ఇలా బయట బాగా ఉడికిపోయిందనమాట. నేను స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాను. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నేనైతే జీలకర్ర ఇది దంచుకున్నాను కదండి, అది కూడా వేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం ఉల్లిపాయలు వేసేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ దానికి కాసేపు చల్లారేదాకా మూత పెట్టేయాలి. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేస్తే అందులో ఆ ఫ్లేవర్స్కి ragijavaకు కూడా పట్టిద్దండి. ఈలోగా నేనైతే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ కొట్టుకొని పెట్టుకున్నాను కదా పెరుగు, అది కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇదంతా తీసేసుకొని గ్లాసులో వేసుకొని దీనిపైన కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకుంటే అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ రాగి పిండిలో. ఖచ్చితంగా ఎండాకాలం వస్తే మటుకు ఇది ఖచ్చితంగా డైలీ కాకుండా 3-4 డేస్కి ఒకసారి పిల్లలకి ఇవ్వండి. చాలా హెల్తీగా ఉంటారు, పిల్లలు కూడా వేడి చేయదు, ఆరోగ్యకంగా ఉంటారండి. ఖచ్చితంగా ఇదైతే చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.